చేతులు పెట్టుకోకయ్యా, వద్దు.
వద్దురా, వద్దురా.
వద్దంటే రాదా? ఆమె ముఖం కడతావా నువ్వు?
అవును, పలపులు తేపా, తేపో తేపో నాయనమ్మ తేపో.
అలకలు ఎందుకు కడతాడు ఆయన?
బెరీషా బెరీషా
ఏ వస్తాయి.
బెరీషా.
ఇంటి వెనకనే పెడదాం పట్రా పోయి మరి.
హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలోని డ్రాఫ్ట్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నికల రాష్ట్ర కమిషన్ నిన్న సాయంత్రం ఎన్నికల లిస్టును, డ్రాఫ్ట్ లిస్టును రిలీజ్ చేయడం జరిగింది. మీరు ఒకసారి డ్రాఫ్ట్ లిస్టును చూసుకోండి ఫ్రెండ్స్. ఆ డ్రాఫ్ట్ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీ పేరు లేనటువంటి అయితే మీ పేరు చేర్చే విధంగా సంబంధిత అధికారులను కలిసి మీ యొక్క పత్రాలను జత చేసినట్టయితే మీకు డ్రాఫ్ట్ మీ పేరు గల్లంతు కాకుండా ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీల్లో ఈరోజు ఉదయం 10 గంటలకు మీరు డ్రాఫ్ట్ బిల్ అనేది, సారీ, ఓటర్ లిస్ట్ అనేది మన గ్రామ పంచాయతీలో ఉంటుంది. మీరు ఒకసారి గ్రామ పంచాయతీని సందర్శించి ఆ ఓటర్ లిస్ట్లో మీ పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లు ఉన్నాయా లేవో ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా ఏమైనా పేర్లు తప్పులు ఉంటే సవరించుకోండి. అదేవిధంగా మీ పేర్లు అనేటివి మీ బూత్లో కాకుండా వేరే బూత్లో ఉంటే వాటిని మార్పించుకునే ప్రయత్నం చేయండి. ఈ డ్రాఫ్ట్ ఎన్నికల లిస్ట్ అనేటి మన ఒకవేళ మీకు గ్రామ పంచాయతీకి పోయే వీలు లేకపోతే మీ మీ ఫోన్లలోనే మీరు చూసుకునే విధంగా ఉంటుంది. ఒకసారి ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్కి వెళ్ళండి. అందులో మీకు వార్డుల వైజ్గా ఉంటుంది. అక్కడ వచ్చేసి మీకు డిస్టిక్ పేరు, మండల్ పేరు అండ్ గ్రామ పంచాయతీ పేరు కొడితే ఆటోమేటిక్గా మీ వార్డులన్నీ వచ్చేస్తాయి. అందులో మీ వార్డు ఏదో పిక్ చేసుకొని ఆ వార్డు పక్కన ఉన్నటువంటి ఇంగ్లీష్ అండ్ తెలుగు అని రెండు రకాలుగా ఉంటుంది. కాబట్టి మీరు తెలుగు క్లిక్ చేస్తే తెలుగులో మీకు ఓటర్ లిస్ట్ అనేది వస్తుంది. ఇంగ్లీష్ క్లిక్ చేస్తే ఇంగ్లీష్లో ఓటర్ లిస్ట్ వస్తుంది. ఆ ఓటర్ లిస్ట్లో వచ్చినటువంటి పేర్లను మీరు చెక్ చేసుకొని ఒకవేళ మీ పేరు ఉంటే పర్లేదు, లేకపోతే ఏ వార్డులో ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఏ వార్డులో కూడా లేకపోతే మీరు కొత్తగా చేర్చుకునే అవకాశం ఉంటుంది. మీ ఇంటి నెంబర్ కానీ మీ పేరు కానీ మీకు ఎలాంటి విషయం ఉన్నా కానీ అది మీకు సవరించుకునే అవకాశం ఈ నెల 31 తారీఖు వరకు ఉంటుంది. కాబట్టి దయచేసి మిత్రులారా, మీరు మీ మీ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఓటర్ లిస్టును ఒకసారి చెక్ చేసుకొని మీ పేర్లను సవరించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పటికిప్పుడు బీసీ బిల్లు సవరించకుండా ఎన్నికలకు పోతే ఆ పరిస్థితులు ఎలా ఉంటాయి అనే విషయంపై మనం కామెంట్ రూపంలో కామెంట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో 42% రిజర్వేషన్ అనేది ఆ పెండింగ్లో ఉంది. ఆ పెండింగ్ విషయాన్ని పక్కన పెట్టేసి మనం ఎన్నికలకు వెళ్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధంగా చుక్కెదురవుతుంది, లేకపోతే స్వాగతిస్తారా తెలంగాణ ప్రజలు, బీసీ ప్రజలు స్వాగతించరా అనే విషయం గురించి మనం పూర్తి స్థాయిలో మాట్లాడుకుందాం. అదేవిధంగా మనకు వచ్చేసి ఈ నెల 31 తారీఖు ఫైనల్ లిస్ట్ అనేది వస్తుంది, సవరించుకునే అవకాశం ఉంటుంది. అదే రోజు లేదా సెప్టెంబర్ 2వ తారీఖు రోజు ఫైనల్ లిస్ట్ అనేది మనకు అందుబాటులోకి వస్తుంది. కాబట్టి మీరు మీ మీ ఓటర్ని ఉన్నదా లేదా ఒకసారి చెక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ గెలుస్తుందో మీరు కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాము. బీఆర్ఎస్ పార్టీకి గెలిచే అవకాశం ఉందా, లేకపోతే బీజేపీ పార్టీకి గెలిచే అవకాశం ఉందా, ఎక్కువ సీట్లను గెలుచుకునే అవకాశం ఉందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా, ఏ పార్టీ బలంగా ఉంది మన గ్రామ స్థాయిలలో ఇప్పుడు అనేది ఒకసారి చూసుకోవాలి. రానున్న రోజుల్లో ఈ వారం 10 రోజులలో మనకు ఎన్నికల నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే డ్రాఫ్ట్ లిస్ట్ అనేది వచ్చింది, తర్వాతకి 2 రోజుల్లో ఫైనల్ లిస్ట్ కూడా వస్తుంది. ఫైనల్ లిస్టు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేసిందంటే ఆల్మోస్ట్ ఎన్నికలకు 100కి 100% సిద్ధంగా ఉన్నట్టే. కాబట్టి 100కు 100% ఈ వారం 10 రోజుల్లో మనకు ఎన్నికల నోటిఫికేషన్ అనేది తెలంగాణ రాష్ట్రంలో వెలువడడం జరుగుతుంది. ఎన్నికల నగారం మోగిన తర్వాతకి ఎవరైతే ఉత్సాహవంతులు, విద్యావంతులు, నిరుద్యోగులు ఉన్నారో వారు ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆసక్తి చూపెడతారు. కాబట్టి మీరు మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి మంచి కార్యక్రమాలను చేయండి. ప్రజలకు పనికొచ్చే ప్రతి విషయాన్ని వేలెత్తి చూపించండి. ప్రజలకు కావాల్సిన అవసరాలను తీర్చండి. మీరు మీ స్థాయిలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు తొందరలో మనకు ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి 100కు 100% మీరు తయారుగా ఉండండి. ఏ పార్టీ గెలుస్తుందో మనకు కామెంట్ రూపంలో తెలియజేయండి. 100కు 100% 42% రిజర్వేషన్ ఇవ్వకుండా పోతే ఏ పార్టీకి నష్టం ఎక్కువ ఉంటుంది, ఏ పార్టీ లాభాలు చేకూరుస్తుంది అనేది ఒకసారి చూసుకోండి. ఫ్రెండ్స్, మనకైతే ఏ పార్టీ గెలుస్తుంది అనేది ఎవరు కామెంట్ చేయాలి ఫ్రెండ్స్. నాకే నేను చెప్తే మళ్ళా కాంట్రవర్సీ అవుతుంది కాబట్టి నేను చెప్పడం లేదు.
ఓ మస్తు వేడైందిగా. ఇంట్లో కూర్చుంటారు
100కు 100% ఏ పార్టీ ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది?
జరుగు.
కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లు గెలుచుకుంటుందా రానున్న రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్లో, లేదా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం ఉందా, లేదా బీజేపీ పార్టీ ఎక్కువ సీట్లను గెలుచుకునే అవకాశం ఉందా? ఒకసారి తెలియజేయండి. ఏ పార్టీ గెలిచినా ఏది గెలిచినా కానీ మీరైతే ఫస్ట్ మీ ఓటు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇది మాత్రం ముఖ్యమైన విషయం. డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్ని మీరు ఒకసారి పరిశీలించుకోండి ఫ్రెండ్స్. అందులో మీ పేరు ఉందో లేదో ఒకసారి సరి చేసుకోండి, చూసుకోండి. ఒకవేళ లేకపోతే చేర్చుకోండి. మీ వార్డు కాకుండా వేరే వార్డులో ఉంటే మీరు వార్డును మార్చుకోండి. మీ పేరు లేదా ఈ ఇంటి నెంబరు ఏమైనా డీటెయిల్స్ తప్పుగా ఉంటే వాటిని సవరించుకునే అవకాశం ఈ నెల 31వ తారీఖు వరకు ఉంటుంది. కాబట్టి మీరు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు ఈరోజు ఉదయం వెళ్ళండి మన గ్రామ పంచాయతీ ఆఫీసులలో డ్రాఫ్ట్ ఎలక్షన్ అనేది మీకు ఉంటుంది. దాన్ని మీరు ఒకసారి డ్రాఫ్ట్ ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఓటర్ లిస్టు, డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్‌ని మీరు ఒకసారి చెక్ చేసుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి బిఎల్ఓ ఉంటారు. బూత్ లెవెల్ ఆఫీసర్ అనే ఆఫీసర్ ఉంటాడు. ఆ ఆఫీసర్‌కు మీకు ఎలాంటి సమస్యలు, సందేహాలు ఎలాంటివి ఉంటే వాటిని మీరు సంప్రదించుకొని మీరు చూసుకోండి. మీకు మంచి సువర్ణ అవకాశం. మీ ఓటును కోల్పోకండి. దయచేసి ఒకే ఒక్కటి మీకు చెప్పదలుచుకున్నా, రానున్న రోజుల్లో మీరు ఓటు ఎంతో అమూల్యమైంది. ఓటు వేసి మీ మీ సత్తాను చాటే అవకాశం ఉంది కాబట్టి మీ ఓటు గల్లంతు కాకుండా మీ ఓటు తీసివేయబడ ఎందుకు ఇంతగానో చెప్తున్నా అంటే కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు దురుద్దేశంతో కొన్ని ఓట్లను తొలగించడం జరుగుతుందని అపోహలు, లేకపోతే కొన్ని కొన్ని ఓట్లను తొలగిస్తుంది అనేది సర్వసాధారణంగా వినిపించేటువంటి విషయాలు. ఓట్లు పోయినాక మనం చేసేది ఏమీ లేదు. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాతకి ఇదంతా గడబిడ ఉంటుంది. కాబట్టి మీరు 100కు 100% మీ మీ ఓటును సురక్షితంగా ఉంచుకోండి. మీ ఓటును మీరు పరిరక్షించుకోండి. మీ ఓటు ఉందో లేదో మీరు ఒకసారి చెక్ చేసుకొని మీరు ముందుకెళ్ళండి. అదేవిధంగా మీరు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా మంచి మంచి ఉన్నతమైన స్థాయిలలో ఉండాలి. కాబట్టి
పిలువనా?
మీరు రానున్న రోజుల్లో ఈ ఎన్నికల సమాయత్తం కాండి. ఎన్నికల్లో పోటీ చేయడానికి మీరు సిద్ధంగా అండి. ఏ పార్టీ తరఫున కాదు, ఏ పార్టీ తరఫున వేసినా పర్లేదు. యువకులు ఉత్సాహవంతులు. మీరు ఇండిపెండెంట్గానైనా మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలపై పోరాడుతూ ఈ ఎన్నికల్లో పోటీ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. ఇది ఫ్రెండ్స్ మీకు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఓటర్ లిస్ట్ వచ్చింది, ఒకసారి చెక్ చేసుకోండి, లేకపోతే చేర్చుకోండి. దీని గురించే మేము ప్రధానంగా లైవ్ పెట్టడం జరిగింది. ఇది కాకుండా మనకు వచ్చేసి ఇప్పుడు ఏ పార్టీ గెలుస్తుంది అనే విషయంలో ఎవ్వరు కామెంట్ చేయలేదు. ఎందుకంటే కామెంట్ చేస్తే కాంట్రవర్సీ అవుతుందని ఉద్దేశంతో ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఇక పలానా పార్టీ గెలుస్తుందంటే అమ్మ ఈ పార్టీ ఎందుకు గెలుస్తుంది, ఆ పార్టీ ఎందుకు గెలవదు అని పెద్ద రచ్చ రంబోలు ఉంటుంది. కాబట్టి ఏ పార్టీ గెలిచినా మనం గెలవాలి. గ్రామ స్థాయిలో మనం ఉన్నతమైన శిఖరాలు అందుకోవాలంటే యువతి యువకులు ఉత్సాహవంతులు. ఈ ఒక్కసారి పోతే మళ్ళీ 5 సంవత్సరాలకు వస్తుంది. 5 సంవత్సరాల తర్వాత ఉండేటోడు పోయాడో పోయేటోడు. ఈ ఉన్నప్పుడే మీ మీ ఇంట్రెస్ట్ని బట్టి వార్డు మెంబర్లుగా, సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, కార్పొరేటర్లుగా, లేకపోతే ఏదో ఒక విధంగా అందరూ అంటారు, ఏమో మేము వేస్తే గెలుస్తామా ఓడిపోతామా. గెలుచుడు ఓడుచుడు పక్కకు పెట్టుర్రి. మీరైతే ఒక స్టెప్ ముందుకేసి మీరు నామినేషన్ వేయండి. నామినేషన్ వేసినట్టయితే మీకున్నది ఏందో ఒక్క ఓటు వచ్చినా కానీ మీకు నో ప్రాబ్లం. గెలిస్తే వస్తుంది, ఓడిపోతే నో ప్రాబ్లం. కాకపోతే మీకు సంబంధించినటువంటి పత్రాలకు కావాల్సినటువంటి ఖర్చులు, ఆ ఇంటి పన్నుకు సంబంధించిన బిల్లులు అవి మనం ఎప్పటికీ కట్టాల్సిందే కాబట్టి అవి పోతూనే ఉంటాయి. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఎన్నికల్లో నిలబడండి. మీ సత్తా చాటండి. మీరు ఏ పార్టీ గెలిస్తే బాగుంటుందో ఇంతవరకు చెప్పలేకపోతున్నారు. ఏ పార్టీకి నిన్న మొన్నటిదాకా వర్షాలతో కామారెడ్డిని అతలాకుతలం చేసిన వాతావరణం అనేది చాలా బీభత్సంగా ఉంది. మనకు తెలిసిన వాళ్ళు అక్కడ చాలామంది ఉన్నారు. అక్కడ వాతావరణం చూసినట్టయితే ఇప్పటికీ కోలుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే ఇంకా 2-3 రోజులు పడుతుండొచ్చు ఒకవేళ కోలుకునే, అంటే కొద్దిగా క్లియర్ కానికి. ఈ వర్షాలకు బీభత్సం దాటికి మీరు వీడియోలలో అక్కడిక్కడ చూసే ఉంటారు. కార్లు కొట్టుకపోవడం, ఇండ్లు మునిగిపోవడం, అదేంది రైలు పట్టాలు కొట్టుకపోవడం, ఎంత చాలా తీవ్రతరంగా ఉంది. వారు తొందరగా కోలుకోవాలి. ఆ ప్రాంతం వారు తొందరగా గట్టిన మంచిగా <clears throat> కావాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసి ఒకసారి ఓటర్ లిస్ట్ చెక్ చేసుకోండి.
బంద్ చేయలేవుగా.
మళ్ళీ సాయంత్రం పూట మళ్ళీ ఒకసారి మనం ఆ ఓటర్ లిస్ట్ మనం కూడా చెక్ చేసిన తర్వాతకి మీకు ఓటర్ లిస్ట్ అనేది ఎలా చెక్ చేయాలంటే మీరు తెలంగాణ ఈసీఈ పోర్టల్‌లో పోయి మీ జిల్లా పేరు, మండల పేరు, గ్రామ పేరు చెప్తే ఆటోమేటిక్గా మీకు లిస్ట్ అనేది వస్తుంది వార్డుల వైజ్గా. పక్కన పెట్టి ఇంగ్లీష్లో తెలుగు అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. తెలుగు అయితే తెలుగులో, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్లో మీరు క్లిక్ చేసి ఆ డ్రాఫ్ట్ లిస్ట్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి చేసుకొని ఒకసారి చూసుకోండి. ఇది ఈ విషయం గురించి ఏ పార్టీ గెలుస్తుంది అనేది మనం సాయంత్రం పూట ఫోన్ ఇన్ పెట్టుకుందాం, ఫోన్ లైన్లో మాట్లాడుకుందాం. మీకు నెంబర్ డిస్ప్లే చేస్తాను. లైవ్లో మాట్లాడుకునే అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. సాయంత్రం పూట మళ్ళీ లైవ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. అందరికీ బాయ్ బాయ్. Thank you.
మూడన్నా ఉంటుంది.